మిధున దేవాని నిలదీస్తూ ఉంటుంది. నన్ను ఎందుకు వదిలేసి వచ్చావు? నేను లేకుండా నువ్వెలా ఉంటావు? నువ్వు లేకుండా నేనైతే ఉండలేను, బ్రతకలేను. నాకు సమాధానం చెప్పు దేవా అంటూ నిలదీస్తూ ఉంటే, నీకు సమాధానం నేను చెప్తాను అంటూ హరివర్ధన్ మిథున వెనకాలనే వచ్చేస్తాడు. అయితే ఏంటి మీరు సమాధానం చెప్పేది? నేను దేవాని అడుగుతున్నాను. దేవా ఏంటిదంతా? అసలు నన్ను ఎందుకు వదిలేసి వచ్చావు? నేను ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తానా, నన్ను ఎప్పుడు చూద్దామని నువ్వే కదా ఎక్కువగా ఆశపడుంటావు. అటువంటిది నేను కళ్ళు తెరిచి నిన్నే చూస్తాను అనుకుంటే నా కళ్ళ ముందుకు నువ్వు అసలు రాలేదు. వీళ్ళు ఇంతమందిని అడుగుతూ ఉంటే దేవా ఎక్కడా, దేవా ఎక్కడా అంటే సమాధానం చెప్పడం లేదు. నా సమాధానం నువ్వే చెప్పాలి, చెప్పు అని అయితే నిలదీస్తూ ఉంటుంది. అయితే దేవ ఏమీ మాట్లాడు, ఒక్క మాట కూడా మాట్లాడు. అన్ని వేళలా మౌనం మంచిది కాదు దేవా. నా జీవితం ఏంటి ఇప్పుడు అసలు నాకేం అర్థం కావడం లేదు. ఏం జరిగిందో చెప్పరు. నన్ను ఎందుకు వదిలేసి వచ్చావో అంటే చెప్పవు. మా నాన్నేమో సమాధానం చెప్తాను అంటాడు. ఆయన చెప్పే సమాధానం నాకు అర్థమైంది దేవా నీ మౌనంతోని అని అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు దేవా నోరు తెరిచి చెప్పకుండానే హరివర్ధన్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్పింది మిథున. ఎలా అంటే, నాకు దేవా వల్ల ప్రమాదం జరుగుతుందని దేవాని నా జీవితంలోంచి వెళ్ళిపోమని మీరు అనుంటారు. అందుకే దేవా నా మీద ప్రేమను చంపుకోలేక నేను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని తను నన్ను వదిలేసి వచ్చేశాడు. ఇదే కదా నాన్న జరిగింది. నేను ఒక్క మాట అడుగుతాను, మీరు చెప్పండి. ఒకవేళ ఇప్పుడు దేవ కారణంగా నాకు ప్రమాదం వచ్చిందని మీరు అంటున్నారు. ఇట్లాంటి ప్రమాదమే ఇంకొకసారి ఇంకెప్పుడైనా జరిగితే అప్పుడు కూడా దేవ వల్లనే జరుగుతుందా? అసలు మీకు ప్రమాదం జరుగుతుంది, అది కూడా దేవ వల్లే జరుగుతుందా? లేదు కదా. ఎప్పుడు ఎలా రాస్తుంటే అలా జరుగుతుంది. దేవ నా మెడలో తాళి కడతాడు అని నేను అనుకున్నానా? లేదు కదా. పెళ్లి జరిగింది కదా. అలాగే ఎవరి ప్రాణాలు ఎప్పుడు పోతాయి ఎవరికీ తెలీదు. అటువంటప్పుడు ఇప్పుడు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ని పట్టుకొని దేవా కారణంగానే నాకు ఇలాంటి ప్రమాదం జరిగిందని, ఇక మీదట ప్రమాదం కూడా వస్తే దేవ వల్లనే వస్తుందని మీరు ఎలా అనుకుంటారు? మమ్మల్ని ఎందుకు ఇలా విడదీస్తున్నారు? ఒకవేళ దేవ నా పక్కన లేకపోతే నేను ఖచ్చితంగా చనిపోతాను. దేవ నా పక్కనుంటేనే నేను బ్రతుకుంటాను. అది ఎందుకు మీరు అర్థం చేసుకోవడం లేదు అంటూ మిథున నిలదీస్తుంది, ఇద్దరిని నిలదీస్తుంది. కూడా లాజిక్కే. ప్రమాదం అనేది ఎప్పుడు వస్తుంది ఏంటో మన చేతుల్లో అయితే లేదు కదా. ప్రమాదం జరిగింది దేవ వల్లనే అని అయితే అనుకుని దేవాన్ని పంపించేస్తున్నావు. మరి ఇంకొకరి వల్ల జరుగుతుంది. సపోజ్ లలితమ్మ వల్లనో లేకుంటే హరివర్ధన్ వల్లనే జరుగుతుంది. అప్పుడు వాళ్ళని కూడా తరిమేస్తారా? తరిమేయలేరు కదా. మిథున మంచి క్వశ్చనే అడిగిందనమాట. అయితే హరివర్ధన్ ఆ మాటకు, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేడనమాట. ఎలా చెప్పగలుగుతాడు? ఎవరైనా కూడా ఎవరికి తెలియదు ఈ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో, ఏ రూపంలో వస్తుంది అని. అలాంటప్పుడు వీళ్ళిద్దరిని ఎందుకు విడదీయాలి? దేవా అయితే ఖచ్చితంగా నా కూతుర్ని తన ప్రాణాలు అడ్డు పెట్టైనా మరీ కాపాడుకుంటాడు. కానీ ఎందుకో ఎక్కడో ఒక మూల తండ్రి మనసు అనేది ప్రమాదం జరుగుతుందేమో, నా కూతురు నాకు దక్కకుండా పోతుందేమో అన్న ఒక భయంతోనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నానని అయితే అనుకుంటూ తనకు తానే గిల్టీ ఫీల్ అవుతాడనమాట. నేను నిజంగానే తప్పు చేస్తున్నానా వీళ్ళిద్దరిని విడదీసి అని.
నా అంతటి నేనే ఒప్పుకున్నాను కదా, దేవ గుణాలు కానీ తన వ్యక్తిత్వం కానీ మంచివే, నా కూతురికి సరైన భర్త అని. మరలాంటప్పుడు ఒక్క చిన్న ఇన్సిడెంట్తో నేను ఎలా జడ్జ్ చేస్తున్నాను తనని అని. ఎన్నో కేసులకి నేను జడ్జిగా న్యాయం చేశాను, మరి నా కూతురు విషయంలో నేను ఎందుకు న్యాయం చేయలేకపోతున్నాను? తను అడిగే ప్రశ్నలు నన్ను ఆలోచింపజేసేలాగున్నాయి, అసలు ఏంటి ఇదంతా అని అయితే తనలో తానే బాధపడిపోతూ వెళ్ళి ఒక మూల కూర్చునేస్తాడనమాట. అప్పుడే సత్యమూర్తి వస్తాడు. సార్, మీరు పడే బాధ నాకు అర్థమవుతుంది, కానీ వాళ్ళు భార్యాభర్తలు సార్. మనం ఎట్లా మన భార్యను వదులుకోలేమో అలాగే దేవా కూడా మిథునని వదులుకోలేడు, అలాగే మిథున కూడా తన భర్తని వదులుకోలేడు. మనం నమ్మలేకపోతున్నాం వాళ్ళిద్దరు భార్యాభర్తలు వాళ్ళ బంధాన్ని, కానీ వాళ్ళిద్దరు ఒకరికొకరు వాళ్ళ బంధాన్ని గౌరవించుకుంటున్నారు, వాళ్ళు నమ్ముతున్నారు. జీవితాంతం కష్టమో సుఖమో మీ ఇద్దరం కలిసే ఉంటాము, చావో రేవో ఏదో ఒకటి కలిసే ఉంటామని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ మనం మాత్రం చీమ కుట్టినా చచ్చిపోతారు, దోమ కుట్టినా చచ్చిపోతారు అన్నట్టు మనం భయపడుతున్నాం సార్. ఒక్కసారి భయాన్ని వదిలిపెట్టి ఉన్న రోజులు, ఈ రోజు ఉంటారా, రేపు పోతారా, ఇంకెప్పుడైనా పోతారా, ఉన్న ఒక్క రోజైనా వాళ్ళిద్దరు కలిసి సంతోషంగా ఉంటారు కదా, దాన్ని ఎందుకు సార్ మనం అర్థం చేసుకోవడం లేదన్నట్టు సత్యమూర్తి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మాస్టర్ కాబట్టి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే గుణాలు ఎక్కువ ఉంటాయి. హరివర్ధన్కి అది బాగా నచ్చుతుందనమాట. అవును కదా, మన జీవితానికి గ్యారంటీ లేదు, అటువంటప్పుడు వాళ్ళ సంతోషాన్ని ఎందుకు మనం కాదనాలి? వాళ్ళు ఉన్న ఒక్క పూటైనా ఒక్క క్షణమైనా ఆ సంతోషం వేరు కదా. ఇప్పుడు నా భార్య విషయంలో నేను అలాగే ఆలోచిస్తాను కదా, కానీ కూతురు విషయంలోకి వచ్చేసరికి ఎందుకు తనని భర్తగా తనకు సెట్ కాడు అన్నట్టు ఒక మైండ్లో ఒక నెగిటివిటీ వచ్చిందని అయితే అనుకుంటాడనమాట. అయితే మిథున ఏం చేస్తుందంటే, నాన్న మీరు నన్ను అక్కడికి తీసుకెళ్ళినా కూడా నేను ఒక జీవోత్సవంలాగా, అంటే బ్రతికే ఉన్న ఒక శవంలాగా నేను అక్కడికి వస్తాను. నా భర్త తోడు లేకుండా, నా భర్త నా పక్కన లేకుండా పుట్టింట్లో నేను ఒక శవంలాగే ఉంటాను. అది మీరు కోరుకుంటున్నారా, లేదా భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారా? నేను దేవాతో ఉంటే గంజి నీళ్ళైనా తాగైనా సంతోషంగా ఉంటాను. నా సంతోషమే మీరు కోరుకునే పని అయితే దేవాని నన్ను విడదీయకండి నాన్న, వేరు చేయకండి నాన్న అని చాలా దీనంగా బతిమాలుకుంటుంది. అలా మిథున ఫేస్ పెట్టి అడుగుతూ ఉంటే హరివర్ధన్ చాలా కరిగిపోతాడు. నేను నిజంగానే తప్పు చేస్తున్నాను, తప్పు అని. అయితే ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దేవా విషయంలో హరివర్ధన్ ఏం చేస్తాడంటే దేవా చేతులు వెళ్ళి పట్టుకుంటాడు. సారీ దేవా, నన్ను క్షమించు, ఏదో ఆవేశంలో, క్షణికావేశంలో నా కూతురు ఎక్కడ నాకు ప్రాణాలతో దక్కకుండా పోతుందేమో అని, నువ్వంటూ దూరం అయిపోతే నీ వల్ల వచ్చే ప్రమాదాల్ని తనకి దగ్గరికి రానివ్వకుండా చేస్తాను అని అయితే అనుకున్నానే కానీ, ప్రమాదం అనేది ఎటు నుంచైనా వస్తుందని నా కూతురు అడిగిన ప్రశ్నలోనే నాకు అర్థమైంది. నా కూతురు సంతోషాన్ని నా చేతులారా నేనే చెడగొడుతున్నానా? నేనే లాగేసుకుంటున్నానా అని నాకు ఇప్పుడు అర్థమైంది. నన్ను క్షమించు దేవా, మిమ్మల్ని ఇద్దరిని ఇంకా ఎప్పటికీ వేరు చేయాలని అయితే అనుకోను. నువ్వు నాకిచ్చిన మాట కోసం, మిథున మీద ఉన్న ప్రేమ కోసం నువ్వు చాలానే నీ వల్ల కాకపోయినా, నీ ప్రాణం పోయినట్టుగా అనిపించినా కూడా నా కోసం వదిలి వెళ్ళిపోయావు. నీ వ్యక్తిత్వం ఏంటో నాకు అప్పుడే అర్థమైంది. నాకు మిథునని నువ్వు కంటికి రెప్పలా కాపాడుకుంటావు, తన దగ్గరికి ఎటువంటి ప్రమాదం రానివ్వకుండా చేస్తావు అని నాకు అర్థమైంది దేవా, సారీ దేవా అని చెప్పని మిథున చేతిని తీసుకొని దేవా చేతిలో పెట్టి ఆశీర్వదిస్తాడనమాట. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రతిసారి మిథున దేవాల విషయంలో ఒక రకంగా కొంచెం విలననే చెప్పాలి హరివర్ధన్. ఎందుకంటే కూతురు మీద ఉన్న అతి ప్రేమతో దేవాకి దూరం చేసేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు మాత్రం అర్థం చేసుకుని మిథున చేతిలో దేవా చేతిని పెడతాడు.